దేవునికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనమాలు. ఇంతవరకు సహోదరులు సహోదరులు మనకి మూడు మాటలు మాట్లాడారు. ఏమేమి మాట్లాడి? మరి తండ్రి, మీరు ఏం చేస్తున్నారో మీరు ఎరగరు కనుక వీరిని క్షమించండి. రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండు. మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, కుమారుని చూసి ఇదిగో నీ తల్లి అని మరి ప్రభువారు సిలువలో ఉండి మరి పలికిన మాటల్లో 7 మాటల్లో ఈ మరి 3 మాటలు కూడా సంపూర్తి చేస్తున్నారు. నాకు ఇచ్చిన మాట నాలుగవ మాట. ఈ మాట మరి నేను చెప్పడానికి కూడా నేను సరిపోను, ఎందుకంటే నాకు చదువుతున్నాను కానీ చెప్పాలని ఉంది కానీ జ్ఞాపక శక్తి సరిపోవటం లేదు. చదివేసి వినిపించేయాలనిపిస్తుంది నాకు. అయినా 2 మాటలు చెప్తానండి. మరి మత్తయి సువార్త 27:46, మరి ఆ మాట ఏమని ఉన్నదంటే నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని మరి ఆయన మరి సిలువలో పలికిన నాలుగవ మాట అయి ఉన్నది. దీనికి ముందుగానే ఏలి ఏలి లామా సబక్తా అని ఆయన దగ్గరగా కేక వేసి ఉన్నారు. ఎవరు? యేసు ప్రభు వారు మరి సిలువలో ఎన్నో వేదనలు మన అందరి కొరకు, మన పాపముల నిమిత్తము, మన అపరాధముల నిమిత్తము ఆయన మరి సిలువలో యజ్ఞ పశువు అయి ఉన్నారు. కనుక మరి ఆయన పడ్డ శ్రమలను మరి ఈనాడు మనం జ్ఞాపకం చేసుకోవట మనకి ఎంతో అవసరమై ఉన్నది. మరి ఈయన సిలువలో ఏమని మాట్లాడాడు? నా దేవా నా దేవా అంటే మరి ఈయన దేవుడు కాడా? మరి దేవుడు అనేవాడు ఇంకొక ఆయన ఉన్నారా అని ఇక్కడ అర్థం వస్తుంది. ఆయన ఈ లోకానికి ఎలా వచ్చాడు? కుమారుడుగా వచ్చాడు. తండ్రి పంపించగా ఈ లోకానికి కుమారుడుగా మరి కన్యక గర్భాన్న పరిశుద్ధాత్మ వలన ఆయన జన్మించి ఉన్నారు. ఆయనలో ఎటు విధమైన పాపం అనేది లేదు. ఈ కుమారుడు ఎవరు? మరి తండ్రి ఎవరు? అనాది కాలంలో నుంచి వచ్చిందా లేకపోతే కుమారుడు మధ్యలో నుంచి వచ్చారా అనేది మనం విషయం తెలుసుకోవాలండి. కనుక ఆయన మరి వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నది అని అంటే, ఆయన సృష్టి యావత్తును సృష్టిస్తూ ఉన్నప్పుడు అనుదినము ఆయన సృష్టిని గురించి ప్రధాన శిల్పిని నేను సంతోషించుచూ ఉన్నానని ఆయన యేసు మరి కుమారుడు మరి సాక్ష్యం ఇచ్చుతూ ఉన్నారు.
ఏమని సాక్ష్యం? ఆయన ప్రధాన శిల్పి అయి ఆయన సృష్టి యావత్తును సృష్టిస్తూ ఉన్నప్పుడు నేను సంతోషించానని అన్నాడు. అంటే దీని అర్థం ఏంటి అని అంటే, మరి ఆ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా సృష్టి యావత్తు సృష్టింపబడక మునిపే ఆ ముగ్గురు కూడా ఉన్నారండి. కనుక ఆయన కుమారుడై ఉన్నారు. అనేక సందర్భాల్లో అబ్రహాం గారికి ముగ్గురుగా కనిపించి ఉన్నారు. ఆయన ఆశీర్వదించినప్పుడు కూడా ముగ్గురు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగానే ఆయనకు కనిపించి ఉన్నారు. అనాది కాలం నుండి కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఉన్నాడు. ఎందుకు పంపించి ఉన్నాడు? మానవ అనాది కాలంలో దేవుడు సృష్టిని అంతటిని సృష్టించిన తరువాత మరి ఆయన తన స్వరూపము చొప్పున నరుని కలుగజేస్తున్నాడు. నరుని కలుగజేసి నాసికారంధ్రములో ఏం చేశాడు? జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయనని వ్రాయబడి ఉన్నది. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటైన సహాయం కొరకు ఆయన గాఢ నిద్రను కలుగజేసి, ఆయన ప్రక్కటెముకలో ఒక ఎముకను తీసి, ఆయన మాంసంలో కొంత మాంసం తీసి, ఒక స్త్రీగా ఆయన రూపొందించి ఆ వారిరువురిని భార్యాభర్తలుగా ఏకం చేస్తున్నారు. సృష్టి యావత్తు సృష్టించిన తర్వాత ఏదెను తోట కూడా సృష్టింపబడ్డది. అందులో మరి జీవవృక్ష ఫలాన్ని ఆయన నాటి ఉన్నారు. ఆ నాటి తర్వాత ఆయన, ఇదిగో సమస్త వృక్ష ఫలాలు మీరే తినండి, సంతృప్తి పడండి, కానీ ఈ జీవవృక్ష ఫలాన్ని మీరు ఆశించకూడదు, తినకూడదు. ఇది తినుదనము మీరు నిశ్చయముగా చచ్చెదరని వారు ఖచ్చితంగా మరి దేవుడే స్వయముగా ఆది మానవులైనటువంటి వారికి ఆజ్ఞాపిస్తే వారు దేవుని మాట మీరారు కానీ సాతాను మాటను అంగీకరించి, మరి దేవుడిచ్చిన మాటను నిరాకరించి సాతాను మాటకు అక్కడ ప్రాధాన్యత ఇచ్చి ఇవ్వని ఫలాన్ని వారు తిని పాపాన్ని ఈ లోకానికి తీసుకుని వెళ్తున్నారు. కనుక మరి ఆయన ఈ పాపం పోవాలంటే దేని వల్ల? పాపము పోవు. ఇశ్రాయేలు ఎడ్లు, గొర్రెలు, మేకలు, పశువులు ఇవన్నిటిని బలించినా కానీ పాపము పోదని చెప్పేసి దేవుడే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించి ఉన్నాడు. కనుక కాలము అంటే ఈ లోకము సంపూర్ణమైన కాలం ఒకటి ఉన్నది. ఆ కాలంలోని యేసు దేవుడు వారిని లోకానికి పరిశుద్ధులుగా కన్యక గర్భాన ఆయన జన్మింపజేస్తున్నారు. మరి ప్రవక్తల లేఖనముల ప్రకారంగా ఆయన లోకంలో జన్మించారు కనుక ఎందుకు జన్మించారు? మరి పాపము దేని విషయంలో ఏదించినా కానీ పాపం అనేది పోదు. పాపము మరి ఈ జీవుడు మన శరీరము, ప్రాణము, ఆత్మ అనే మూడు ఉన్నాయి. కనుక ఈ శరీరము అనాది కాలంలోనే మట్టితో తీయబడ్డావు కనుక నీవు మట్టి మన్నైపోతావు అని అన్నారు. ఆత్మ దేవుడు దయచేసిన వారి వద్దకు ఆత్మ వెళ్తుంది అని ప్రభువారు చదివించున్నది ఉంటా. ఆత్మకనేది చావు లేదు. చావుందా వారు చేసిన ఈ శరీరముతోటి, ఈ మనస్సుతోటి మన ఇష్టానుసారంగా ఈ భూలోకంలో అనేకమైన పాపాలు చేస్తూ ఉంటామండి. ఈ పాపానికి ప్రతి దానికి కూడా మనము సమాధానం చెప్పాలా. అవి మంచివైనా చెడ్డవైనా కానీ పాపానికి ప్రతిఫలం అనేది ఒకటి ఉన్నదండి. తీర్పు దినం అనేది ఒకటి ఉన్నది. ఆ తీర్పు దినం నుండి తప్పించుకోవాలంటే అది ఎవరి వల్ల కాదు. కనుక మరి అది యేసు ప్రభువే ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని ఇచ్చి, మరి ఎంతమంది అయితే నన్ను అంగీకరించి నేను ఆయన పంపగా వచ్చి ఉన్నాను, నా రక్తముతో మరి మీ పాపాలన్నీ కడుక్కోండి, పరిశుద్ధంగా జీవించండి అని ఆయన చెప్పి ఉన్నారు. కనుక ఆయనను అంగీకరించి ఆ రక్తంలో మన పాపాలన్నీ కడుక్కొని మనము శుద్ధులుగా ఉండాలి. అదే ఆయన సంకల్పం. అనాది కాలంలోనే ఆది మానవుడు ఎందుకు సృష్టించాడు అని అంటే ఆయన మానవుల ద్వారా మహిమ పొందాలని తన స్వరూపము చొప్పున మిగిలిన సృష్టి యావత్తు జంతువులు, మరి పక్షులు, మరి సమస్త జీవరాశులు కూడా అనేకమైన మరి ఆకారాలు ఉన్నాయి. కానీ ఈ ఆది మానవుడు దేవుని స్వరూపాన్ని పుట్టాడు. దేవుడు మానవుడికి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడంటే అంతటి ప్రాధాన్యత ఇచ్చాడు. అయితే మానవుడు నిలబెట్టుకున్నాడా? నిలబెట్టుకోలేదండి. నిలబెట్టుకోకుండా మరి ఏం చేశాడు? మరి ఆ స్త్రీ తీసుకొని ఇచ్చిందని మరి ఆమె మీద ఆ స్త్రీ ఇదిగో ఈ సాతాను, ఈ పాము మరి నన్ను మరి సాతాను మోసం చేసిందని ఈ సర్పాన్ని మీద ఒకరి మీద ఒకరు పెట్టుకుని వాళ్ళ పాపం చేశారే తప్ప మరి నిజం దేవుని మీద ఒప్పుకోలేదు. దేవుడు ఏం చేశాడు? వాళ్ళని శపించాడు. పోండి, మీరు బయటకు పోండి, ఇష్టానుసారంగా జీవించండి అని చెప్పి భూమిని, ఆ భూమిని కూడా వారి కొరకు భూమిని కూడా శపించున్నాడు. కనుక అట్టి పాపము పోవాలని అంటే పరిశుద్ధుడు కావాలా. ఆ పరిశుద్ధుడు ఎవరు? మన యేసయ్యే పరిశుద్ధుడు. రక్తము చిందించకుండా పాప విమోచన అనేది జరగదు. కనుక ఆయన మన పాపమును ఎడ్ల యొక్క, గొర్రెల యొక్క, మేకల యొక్క రక్తముల పాప విమోచన కాదు అని ఆయనే దేవుని కుమారుడే ఈ లోకానికి పంపించున్నాడు. కనుక మనందరి పాపం నిమిత్తము ఈనాడు సిలువలో ఆయన వేలాడుచూ ఉన్నాడు.
వేలాడి అయినా కానీ తండ్రికి విజ్ఞాపన చేస్తున్నారు. ఆయన్ని ఎంతో మంది మరి చెంపలు ఎంట్రుకలు పీకారంటండి. ఆయన అరిచేతులతో ధరించారంట, పిడుగు పురుగుతారంట, ముఖం మీద కాండ్రించి ఊశారంట. యేసు నిన్ను కొట్టిన వాడు ఎవరో ప్రవచింపుమని మరి హేళన చేశారు. పక్కన ఉన్న మరి దొంగలు కూడా మరి ఆయన్ని హేళన చేసి ఉన్నారు. హేళన చేసి మరి ఆయన్ను మరి ఎంతగానో నిందించి ఉన్నారు. కనుక మరి ఆ విషయంలో ఈ కుమారుడైన ప్రభు వారు సిలువలో ఉండి విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. మొట్టమొదటి పలికిన మాట ఏంటంటే, తండ్రి మీరేం చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారో మీరు తెలియటం లేదు. అజ్ఞానంతో చేస్తున్నారు, తెలిసి చేస్తున్నారు, తెలియక చేస్తున్నారు. మీరు ఎవరు కనుక తండ్రిని వేడుకొని ఉన్నాడు. వేడుకొని, నాయనా, నీ ఉగ్రత ఒకవేళ వీరందరి మీదకి వచ్చి వీరిని దహించి వేస్తావేమో, కనుక వీరిని క్షమించుమని మరి ఆయన ఈ యొక్క ప్రభువుని హింసించుతున్న వారి ప్రజలను బట్టి వారు విజ్ఞాపన ప్రార్థన ఆ యొక్క దేవుడు ప్రభు వారి సిలువలో ఉండి ప్రార్థన చేసి ఉన్నారు. కనుక ఆ ప్రార్థనను బట్టి ఆయన తండ్రి యొక్క ఉగ్రతను మరి ఉపసంహరించుకున్నాడు. ఎంతగానో కోపం వచ్చింది. మరి ఒకవేళ తండ్రి అందరినీ ఆయన కోపంతో దహించి వేస్తాడేమో అని ఆయనను మరి వేడుకొని ఉన్నాడు. కనుక మనం ముందుకెళ్తే ఆ ఐగుప్తు తెగుళ్ళు పంపసాగాడు. కనుక ఐగుప్తు అనేక తెగుళ్ళు వచ్చినాయి. ఆయన మరి తొలిచూలు, మరి కుమారులు కుమార్తెలు, తొలిచూలు పశువులందరినీ కూడా నాశనం చేశారు. భూమి మీద నరుని సృష్టించినందుకు దేవుడు ఎంతగానో ఏం చేశాడు? బాధపడ్డాడండి. నరుని ద్వారా మహిమ పొందాలని అనుకుంటే నరులు పాపంలో పడిపోయారు. కనుక వాళ్ళ ఇష్టానుసారముగా వాళ్ళ ఇష్టానుసారం చోటికి వెళ్ళి పాపము చేస్తూనే ఉన్నారు. అది పాపమని తెలుసు కూడా పాపము చేస్తూనే ఉన్నారు. పాపానికి శిక్ష ఒకటి ఉందని కూడా పాపము చేస్తూనే ఉన్నారు. ఇది మానవుడికి అలవాటైపోయింది. కనుక మరి నా దేవుడు ఏంటి మానవుని చేసినందుకు ఆ నోవాహు కాలంలో ఎంతగానో మరి బాధపడి ఆ ఓడను తయారు చేయమని ఆ నోవాహుకు మరి ఆజ్ఞాపించాడు. 160 సంవత్సరాలు చేసి మరి భూమి మీద ప్రచండ వర్షం ఒకటి దేవుని ద్వారా ఆకాశ భూములను ఎత్తి భూమి మీద వర్షాన్ని కురిపించి సర్వనాశనం చేస్తున్నారు. అయితే దేవుడు తర్వాత పశ్చాత్తాపడ్డాడు అనుకోండి. కనుక ఎన్నడూ కూడా భూమి మీద నేను ఈ ప్రజలను నాశనం చేయను అని దేవుడు ప్రామిస్ చేశాడు. ఎవరికి? నోవహు గారికి. కనుకనే ఎన్ని పాపములు చేసినా, ఎన్ని అపరాధములు చేసినా దేవుడు చూస్తూ మరి అలాగే వెళుతున్నాడు. కానీ మరి మనకేమైనా శిక్ష వెంటనే వస్తుందా? శిక్ష అనేది రావడం లేదు. ఎర్ర సముద్రం ముంచేశాడండి. కనుక సముద్రంలో మరి ఐగుప్తులందరినీ ముంచేశాడు. పాపం యొక్క ఉగ్రత, దానిపై దేవునికి ఉన్న ద్వేషాన్ని కూడా తండ్రి తన కుమారుని చేయి విడిచుటలో ఆయనకు పాపంపై ఎంత ద్వేషం ఉందో కనిపిస్తుంది. ఆయనకి ఎంత ఉగ్రత ఉందో, ఈ ప్రజల మీద ఎంత కోపం ఉందో మరి దీన్ని బట్టి ఎంతో మందిని చంపించారు. మరి ఇశ్రాయేలీయులను మరి ఆ యొక్క మోషే నడిపించినప్పుడు ఎంతమంది చనిపోయారండి? ఒక ఇద్దరే ఇద్దరు ఆ కనాను దేశం వెళ్ళారు. మిగిలిన వాళ్ళందరూ ఏమైపోయారు? నాశనం అయిపోయారు. ఎందుకు? వారు చేసిన పాపాన్ని బట్టి వారు నాశనం అయిపోయారు. కనుక ఈనాడు తన కుమారుని ఈ విధముగా ఈ ప్రజలు హింసిస్తూ ఉంటే దేవునికి కోపం రాదా? వస్తుంది. ఎక్కడ కోపం వచ్చి మరి దేవుని యొక్క మాట మరి వీళ్ళందరికీ శాపమై మరి దహించి వేస్తారు, అగ్ని గంధకముతో వీళ్ళందరినీ దహించి వేస్తారు అని మరి దేవుని కుమారుడే ముందుగానే మాట అర్థం చేశాడు. ఏం చేశాడు? తండ్రి మీరు ఏం చేస్తున్నారో మీరు ఎరగరు కనుక నీవు నీ క్షమించమన్నాడు. కనుక ఈ మాట నాలుగో మాట అనేటప్పటికీ మరి సమయం ఎంత అయిందండి? మధ్యాహ్నం రమారమి 12 గంటలైనది. ఈ మాట అనేటప్పటికీ ఆయన 9 గంటలకి సిలువను ఎక్కించారు. 3 గంటలు మరి ఆయన సిలువలో ఉండి 12 గంటలకు అన్న మాట. ఈ మాట చీకటి వచ్చి చీకటి కమ్మింది. ఆ దేశమంతా కటిక చీకటి మరి వచ్చిందండి. ఈ చీకటిలో మరి బండలు బద్దలాసినాయి అంటండి. కనుక సమాజంలో ఉన్న వాళ్ళందరూ లేచారంటండి. అనేకమైన వింతలు జరిగినాయి. అయితే సూర్యుడు తన కాంతిని మరి ఇవ్వలేదు. చీకటి, కటిక చీకటి, భూకంపం వచ్చినది. మరి దేవాలయం చాలా అడ్డానికి సిరిగిపోయినది, నడిమికి సిరిగిపోయినది. అయితే ఇదంతా చూసి ఆ సైనికులు ఏమన్నారు? ఈయన నిజముగా దేవుని కుమారుడే సాక్ష్యం ఇచ్చారు. అయితే అంతకు ముందు హేళన చేసిన వాళ్ళు, హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. అదే దొంగల్లో ఒక దొంగ పశ్చాత్తాపడ్డాడు. ఈ మాటకు, మొదటి మాటకే పశ్చాత్తాపడ్డాడు. నా యేసు, నీవు నీ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని ఆ యొక్క మరి దొంగ పశ్చాత్తాపం, నేను నీ నాతో కూడా పరదైసులో ఉండు అన్నాడు. కనుక రక్షణ అనేది క్షణంలోనే సంపాదించుకున్నాడు. రక్షణ అనేది మరి అరే క్షణంలోనే పోగొట్టుకున్నాడు ఎడమ ప్రక్కన దొంగ. కనుక ఈ రక్షణ అనేది సమయం ఉండగానే నేను ఓ నా కుమారుడా, ఓ నా కుమార్తె అని తలుపు తడుతూ ఉన్నాడు దేవుడు. కనుక నీవు వ్యభిచారి చేసి నీ ఇష్టానుసారంగా జీవించి, ఈ లోకంలో జీవించి, మరి వేషధారణ జీవితంతో కలిగి ఉన్నావేమో, జాగ్రత్త. పాపంలోనే ఉండి మరి నీవు జీవిస్తున్నావేమో, పాపం విడిచిపెట్టు. నీవు మరి ఏ క్షణంలో మరి నీ ప్రాణం పోతుందో ఎవరికీ తెలియదు. సమయం ఉండగానే ఇది మరి ఇల్లు చక్కబెట్టుకోవాలా. కనుక మన ఊరు, ఈ ఇల్లు దేవుడిచ్చిన ఈ యొక్క ఇల్లు మనము చక్కబెట్టుకోవాలి. కనుక ఈ చక్కబెట్టుకోవాలంటే పరిశుద్ధంగా జీవించాలా. ఆయన నేడో రేపు రానై ఉన్నాడు. కనుక ఆయన వచ్చే సమయానికి నీవు వెలిగింపబడాలా. ఆయన చింతలో నూనె వేసుకొని 10 మంది కన్యలు వెళ్ళారు, కానీ ఐదుగురు దేవుని రాజ్యానికి వెళ్ళారు, ఐదుగురు విడవబడ్డారు. పోండి, మీరు ఎవరో నాకు తెలియదని ఆయన గెంటి వేస్తున్నారు. కనుక ఇక్కడ వాక్యం చూస్తే, ఇది నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించు, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అని ప్రార్థించాడు. ఆయన నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించును గాక అని అన్నాడు. కారు మేఘములు పెను తుఫానులు చుట్టుకొని ఉన్నాయి. 3 గంటల పాటు గాఢాంధకారపు సమయము అక్కడ చూశాడు. ఎంతో దుఃఖించాడు. 3 గంటల సేపు అంటే 12 గంటల నుండి 3 గంటల వరకు కూడా గాఢాంధకారము కమ్మి ఉన్నది. తన స్నేహితుని కొరకు ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు. కుమారుని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవమును చూడడు గాని దేవుని ఉగ్రతను వాని మీద ఉండును. కనుక యెషయా, యోహాను సువార్త 3:36లో వ్రాయబడి ఉన్నది. నేను వాక్యాన్ని ముగిస్తున్నాను, నాకు ఇచ్చిన సమయం అయిపోయింది కనుక ముగిస్తున్నానండి. కనుక సిలువలో పలికిన నాలుగవ మాట, నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచి, చెయ్యి విడవకపోతే ఆయన జీవముగల దేవుడు.
మరి ఆయన ఆత్మ ఆయనలో నుండి మరి వెళ్ళిపోవడమే ఈయనకు మరణం వస్తుంది. మరణం రావాలా? ఆయన నలగొట్టుట నాకు ఇష్టమైనది. ఎవరికి ఇష్టమైనది? తండ్రికి ఇష్టమైనది. ఎవరు నలగొట్ట? కుమారునికి నలగొట్టుట. అందుకని నలగొట్ట మన ఇష్టానుసారంగా కేవలం ఈ ప్రజలకు, ఈ పాపిష్టి ప్రజలకు దేవుడే అప్పగించాడు. మళ్ళీ అప్పగించిన వాళ్ళు బాగుంది, మళ్ళీ ఎక్కడ కోపం వచ్చి వీళ్ళందరినీ మరి దాన్ని దండించి వేస్తారేమని భయపడితే దేవుడు కుమారుడే ముందుగానే గ్రహించి ఆయన్ను మరి ఓదార్చాడన్నమాట. కనుక ఎన్ని హింసలు హింసించినా కానీ మరి ఆయన ఓర్చుకున్నాడు. తండ్రిని కూడా ఆయన నీవు వీరి జోలికి వెళ్ళొద్దని ముందుగానే మాట ఆయన దగ్గర తీసుకున్నాడు కనుక ఆ మాట ప్రకారంగానే ఆయన సిలువలో పలికిన మాట, నాలుగో మాట, నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చెయ్యి వేసింది? మానవ స్వరూపంలో ఉన్నాడు కనుక మరి ఈ బాధలనే సహజంగానే ఉంటాయి, కానీ ఓర్చుకున్నాడు. కనుక ఆ ఓర్పు కూడా మనకి ఈ రోజుల్లో అనేకమైన శ్రమలు వస్తాయి. క్రైస్తవులకే ఎక్కువ శ్రమలు వస్తాయి, ఎందుకంటే నిందలు వస్తాయి. కనుక మరి అనేకులు రోజులు ఏంటంటే, నువ్వు మరి నీతిమంతుడు కదా, దేవుని బిడ్డలు కదా, నువ్వేంటి చేస్తున్న పని ఏంటంటే అది ఎవరికే అవమానం. దేవుని గాయములు మనం లేపిన వాళ్ళు కదా, దేవుని మరలా మరలా సిలువ వేయడం కదా. యూదా ఇస్కరియోతు ఒక్కసారే మరి ముద్దు పెట్టుకొని అప్పగించాడైతే మనం రోజుకి ఎన్నిసార్లు దేవుని అప్పగిస్తున్నాం, ఎన్నిసార్లు సిలువ వేస్తున్నాం. కనుక ఒక్కసారి దేవుని గాయాలు మనం వేధిస్తున్నాం. కనుక ఆయనను మరి సంతోషపెట్టు వారమై ఉండాలా, ఆయన మహిమపరచు వారమై ఉండాలా. ఆయన మనలో ఉంటే, మనం ఆయనలో ఉంటే ఆయన మనలో ఉంటాడు. జాగ్రత్త సుమే, మరి ఆయన అవహేళనగా చూస్తున్నావేమో, కనుక నాకేం పర్వాలేదులే, నాకు అన్నీ ఉన్నాయనుకున్నావేమో. కనుక ఆ యొక్క ధనవంతుడు ఆ రాజుల విషయం చూస్తే, ఓ ఇదిగో నేడే ఈ సమయంలోనే నేను తీసుకుంటున్నాను అన్నాడు. తిన్ను తాగు సుఖించు అన్నాడు. ఆయన అంటే చివరికి ఎంత సంపాదించుకున్నా దేవుడు రమ్మంటే వెళ్ళిపోవాల్సిందే. కనుక సమయం ఉండగానే నీవు చక్కబెట్టుకో. కనుక నేను క్షణ క్షణము కూడా నువ్వు భయపడుతున్నాను. కాబట్టి వాక్యం దేవుడు మనందరినీ నడిపించింది కాక. ఆమేన్.